బోండా బోండాలకి
హాయ్ గాయ్స్ అందరికీ. మన వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు ఇడ్లీలో కారం పొడి అయితే ఆంటీ తయారు చేస్తుంది. దాంట్లోకి అయితే ఏమేమి వేస్తున్నారు ఆంటీ
<laughs> చెప్పదా?
చెప్పండి, ఏమేమి వేస్తున్నారా?
ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు, కందిపప్పు.
ఇవన్నీ ఇప్పుడు బాండర్ అయితే పెట్టింది, ఆయిల్ వేసింది. ఇవైతే ఇప్పుడు వేంపుకుంటుంది.
మిరపకాయలు మాడిపోతాయి. అవి అవి వేయగలి సరిపోతాయి. అది నల్లంగా వస్తుంది. అవి వేగితే పప్పు లేదు.
ఇవన్నీ ఇలా వేసుకొని అయితే వేయించుకోవాలి.
నూనె పెట్టండి, వేగుతుంది. బాగా చేస్తుంది.
ఇప్పుడు మన పప్పులు అయితే వేగిపోయాయండి అన్నీ. వీటిని ఇంకా మిక్సీ పట్టుకోవడమే కదా.
అంతే, పెట్టుకోవడం.
తెల్లగడ్డేసి ఉప్పేసి చింతపండు లేదా?
చింతపండు పడలేదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ కారం పొడిలోకి అయితే మనం ఒక రెండు తెల్లగడ్డలు అయితే ఇలా ఒలుచుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకొని ఇంకా మిక్సీకి పట్టుకోవడమే. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదా, మన కారపొడి కారపొడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఇడ్లీలో కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తినండి, చట్నీలు కూడా అవసరం లేదు. ఓకే గాయస్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ కారం పొడిలోకి అయితే మనం ఒక రెండు తెల్లగడ్డలు అయితే ఇలా ఒలుచుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకొని ఇంకా మిక్సీకి పట్టుకోవడమే. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదా, మన కారపొడి కారపొడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మన ఇడ్లీలో కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తినండి, చట్నీలు కూడా అవసరం లేదు. సో గాయ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
అవును,
ఇప్పుడు మనం వేరుశనగ పొడి అయితే తయారు చేస్తున్నాం. దాంట్లోకి అయితే ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పులు, పచ్చెనగపప్పు. వేరుశనగ పప్పు వేయించిన తర్వాత పచ్చెనగపప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియాలు, ఆవాలు మొత్తం వేసి సన్న సెగలో వేయించుకోవాలి, మాడిపోకుండా.
అదే వేసాము పొడి.
ఇప్పుడు మా పప్పులు కూడా వేగిపోయాయి దీంట్లో. ఏంటంటే
సరే.
ఇడ్లీలోకి దోశలోకి అయితే పా పొడి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేరుశనగ పప్పుల పొడి అయితే చేస్తున్నాం. దానిలోకి అయితే ఎండు కొబ్బరి సన్నగా తరుక్కొని వేసాము. ఒక రెండు తెల్లగడ్డలు అయితే వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా పొడి చేసి అయితే చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మన వేరుశనగ పప్పు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye friends.